హాయ్ అండి, అందరికీ నమస్తే. చక్రాలు తొందరగా స్పీడ్గా ఎలా చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్ నేను చేసి చూపిస్తాను. ఎక్కువ ఖాళీ ప్లేస్ ఉన్న దగ్గర మనం పెద్ద పొయ్యి పెట్టుకొని సిలిండర్ పెట్టుకొని కూర్చుంటే ఇరుకిరుకు ప్లేస్లో కాకుండా మనకు పని తొందరగా అవుతుంది. నేనైతే ఒక కేజీ వరిపిండి, ఒక కేజీ శనగపిండి తీసుకున్నాను. దీనికి నేను వాము, రాళ్ళు, మట్టి అవి ఉంటుంటాయి, అందుకని చెప్పి ఒక గిన్నెలో పోసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని వాము వేసుకొని ఒక రెండు స్పూన్లు వాము వేసుకున్నాను. ఒక నాలుగు స్పూన్లు కారం వేసాను. ఎందుకంటే చిన్నపిల్లలు తినాలంటే మంటగా ఉంటే తినరు, వాములో కూడా కారం ఉంటుంది. నాలుగు స్పూన్లు సాల్ట్ వేసినాను. ఈ విధంగా కలుపుకొని కొంచెం వేడి నూనె వేసుకున్నాను, ఒక నాలుగు స్పూన్లు, ఒక లీటర్ వాటర్ పట్టినవి. ఈ విధంగా చేసుకుంటే పెద్ద స్టవ్ పెట్టుకొని బొరుగు బొరుగు మంట చక్రాలు బాగా బాగుంటాయి తినటానికైనా చిన్నపిల్లలకైనా. కారం తక్కువ వేసుకొని వాము కొంచెం ఎక్కువ వేసుకొని కూర్చొని చేసుకుంటే తొందరగా స్పీడ్గా అయిపోద్ది.